హాయ్ అండి, అలా ఆంజనేయ స్వామి గుడికి హోమానికి అయితే వచ్చాను. ఆదివారం అమావాస్య కదా, హోమానికి అయితే వచ్చాను. ఈ గుళ్ళో ఆంజనేయ స్వామి మిరుమిడి కూడా కార్యక్రమం జరిగింది. హోమం అయితే మా అయ్యగారు అయితే స్టార్ట్ చేసిండు. ఆంజనేయ స్వామి అలంకరణ ఈ విధంగా చూడండి. అయ్యగారు కూడా చాలా మంచి చెప్తారు, వినండి.
కలగాలని, ఎటువంటి శత్రుపీడలు ఉన్నా, ఎటువంటి నరదృష్టి ఉన్నా, దృష్టి దోషాలు ఉన్నా తొలగిపోవాలని, అమ్మవారి అనుగ్రహం వల్ల సకల సర్వ కార్యాలు దిగ్విజయంగా పూర్తవ్వాలని, అష్ట ఐశ్వర్యాలు కలగాలని, అమ్మవారి అనుగ్రహం వల్ల చెడు దృష్టి, చెడు ప్రభావాలు నిరవ నివారణ అవ్వాలని మనస్ఫూర్తి అమ్మవారిని వేడుకొని ధ్యానంలో మనసులో ప్రత్యంగిరా దేవ్యై నమః అనుకుంటూ నమస్కారం చేసుకోవాలి. ఓం కరాల వదనాయ విద్మహే జ్వాలా జిహ్వాయ ధీమహి తన్నో ప్రత్యంగిరా ప్రచోదయాత్ స్వాహా. ప్రత్యంగిరాంబికాయ నమః. ఓం కరాల వదనాయ విద్మహే జ్వాలా జిహ్వాయ ధీమహి తన్న ప్రత్యంగిరా ప్రచోదయాత్ స్వాహా. ఓం కరాల వదనాయ విద్మహే జ్వాలా జిహ్వాయ ధీమహి తన్నో ప్రత్యంగిరా ప్రచోదయాత్ స్వాహా.
సర్వలోక సంకృతే స్వాహా. సంహృష్టం ధనమవజో సమాకృతమస్మభ్యం దత్తాం వరుణస్య మన్యుః స్వాహా.
పట్టుకోండి, ఒక్క నిమిషం పట్టుకోండి.
ధియం ధరానావృదేయు శత్రవः పరాశితాసోపనిలయంతాం స్వాహా. దన్వనాగా దన్వనా సింధదేవ దన్వనా తీవ్రా సముద్రో కృత్వా దోషస్య స్వాహా. తద్వా మన్యోకరుతిः రాహం స్వాతనోర్ఫలధేరాజమేః స్వాహా. అయంతే స్వమేర్వారురేడేన సహురే విశ్వరాజः స్వాహా.
ఆంజనేయ స్వామి గుడిలో పూర్ణాహుతి హోమము అయితే అయిపోయింది. అయిపోయినాక ఆంజనేయ స్వామిపై పాట పాడిండ్రు. మాకు అమావాస్య రోజు కార్తీక మాసం చివరి హోమం ఇది. ఓకేనండి, మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.